జ్యోతిష్యంలో నవగ్రహాలు అవి కూడా మనుషుల్లానే స్నేహాలు, శత్రుత్వాలు పెట్టుకుంటాయి. వీటి సంబంధాలు మీ జాతకాన్ని బాగా ప్రభావితం చేస్తాయి. ఇవాళ ఈ షార్ట్ వీడియోలో నవగ్రహాల మధ్య సంబంధాల గురించి చెప్తాను. రవిగ్రహం, చంద్రుడు, కుజుడు, గురువు స్నేహితులు, Shukrudu, Shani శత్రువులు. రవికి Budh తటస్థంగా ఉంటాడు. చంద్రుడు, రవి Budh స్నేహితులైతే ఈయనకి శత్రువులే లేరు. కుజుడు, గురువు, Shukrudu, Shani వీళ్ళందరూ కూడా తటస్థంగా ఉంటారు. కుజుడు, కుజ భగవానుడికి రవి, చంద్రుడు, గురువులతో ఫ్రెండ్షిప్ ఉంటే Budh ఒక్కడు మాత్రం శత్రువు. Shukrudu, Shani తటస్థ గ్రహాలు. Budh, బుధగ్రహానికి రవి Shukrudu స్నేహితులైతే చంద్రుడితోని శత్రుత్వం ఉంది ఈయనకి. మిగతా గ్రహాలన్నీ కూడా తటస్థంగా ఉంటాయి. గురుగ్రహం బృహస్పతికి రవి, చంద్రుడు, కుజులు స్నేహితులు. Shukra భగవానుడు, Budh శత్రువులు. శనిగ్రహం తటస్థంగా ఉంటుంది ఈయనకి. Shukra భగవానుడికి Budh, Shani స్నేహితులు, రవిచంద్రులు శత్రువులు, కుజుడు, గురువు తటస్థంగా ఉంటారు. శనిగ్రహం, Shani భగవానుడికి Shukrudu, Budh స్నేహితులు, రవిచంద్రులు శత్రువులు, కుజుడు, గురువు తటస్థం. Rahu కి Shukrudu, Shani స్నేహితులైతే రవిచంద్రులు శత్రువులు అవుతారు. గురువు, Budh, కుజుడు తటస్థంగా ఉంటారు ఈయనకి. Ketu, కుజుడు, గురువు స్నేహితులు, చంద్రుడు శత్రువు. మిగతా గ్రహాలన్నీ తటస్థంగా ఉంటాయి. ఈ గ్రహ సంబంధాలు జన్మజాతక చక్రంలోని ఫలితాలను తీవ్రంగా మార్చేస్తాయి. మీ జాతకంలో ఎలాంటి గ్రహాలు కలిసి ఉన్నాయి తప్పక కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని జ్యోతిష్యపరమైన వీడియోల కోసం AstroVedaCreations ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి.